హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇక్కడైతే ఈవినింగ్ నుండి నైట్ వరకు రొటీన్ అయితే ఎలా ఉంటుందో మీకు వీడియో షూట్ చేశాను. ఇంకా పాపనైతే స్కూల్ నుండి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా తను ఫ్రెష్ అప్ అయిపోయి రిలాక్స్డ్గా కొద్దిసేపు అయితే బయట కూర్చుంది. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ఫైవ్ అయింది, అంటే పావుతక్కువ ఐదు అయితే అయింది. ఇక్కడ నేనైతే కందిపప్పు కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవైతే ఒక్కొక్క ప్లాంట్కి ఒక గ్లాస్ చొప్పున అయితే పోస్తున్నాను. రైస్ వాటర్ ఏవి ఉంటే అవైతే అలా పోస్తాను. వాటికి కూడా ఫ్లవర్స్ అవి బాగా వస్తాయి కదా అని. టీ వాటర్, టీ పెట్టినప్పుడు టీ వాటర్ ఉంటాయి కదా, అవి కూడా అలా వేస్ట్ చేయకుండా అయితే పోస్తూ ఉంటాను. వాటికి కూడా ప్రోటీన్స్ వస్తాయి అని పోస్తాను. ఇంకా అలా అయితే పో నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చిన్న కామెంట్ కూడా ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా పాప అయితే బయట కూర్చొని ఇంట్లో స్నాక్స్, బొబ్బట్లు, కేక్ అవి అయితే మఫిన్స్ అవి అయితే ఉంటే తినేస్తుంది. ఇంకా తింటూ ఉంది. ఇంకా బాబు వచ్చాక పునుగులకైతే రెడీ అయితే చేసి పెట్టాను. అవైతే బాబు వచ్చాక వేద్దాంలే, వేడివేడిగా ఉంటాయి కదా, సిక్స్కి వస్తాడు కదా అని ఫస్ట్ ఇంకా ఇంట్లో ఉన్నవైతే తినేస్తుంది తన స్నాక్స్. నేను ఇంకా ఆయిల్ అయితే పెట్టుకుందామని బయటకైతే తీసుకొచ్చి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఆయిల్ అయితే నేను ఇంట్లోనే రియల్ కోకో కొబ్బరి నుండి తీసిన ఆయిల్, కొబ్బరి నూనె కొబ్బరి నూనె అయితే చేసి దాంట్లో నేను మెంతులు, ఫ్లేక్ సీడ్స్, కరివేపాకు, మందారం ఆకులు, రోజ్మెరీ లీవ్స్, చిన్నులపాయ అవన్నీ వేసి ఒక మరక పెడతాను. బాగా ఉడకపెట్టాక దాన్ని వడకట్టేసుకొని ఒక బౌల్లో పెట్టుకుంటాను. అలా స్టోర్ చేసుకుంటాను. హెయిర్ స్మూత్గా ఉంటుంది. కొంచెం ఇప్పుడు వచ్చే అన్నీ కెమికల్స్తో వస్తున్నాయి కదా ఆయిల్స్ అన్నీ. సో అలా అయితే నేను ఇంట్లోనే వాటిని అయితే చేసేసి మేమైతే అదైతే అప్లై చేసుకుంటాము హెయిర్కి. కొంచెం స్మూత్గా ఉంటుంది. ఏది ఎంత అప్లై చేసినా హెయిర్ ఫాల్ మాత్రం అలాగే ఉంటుంది. పాపకు కూడా బాగా హెయిర్ అయితే ఊడిపోతుంది. స్వెట్టింగ్కో ఏమో కానీ ఊడిపోతుంది. ఇంకా కేరింగ్ తీసుకోవాలి మనమైతే. చిన్నప్పుడైతే ఏ కుంకుడుగాయలతో చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ షాంపూసే. కుంకుడుగాయలు అయితే పిల్లలు కూడా అసలు మంటలకి తట్టుకోలేకపోతున్నారు.
మనం తినే ఫుడ్ వల్ల కానీ ఏదైనా కానీ హెయిర్ ఫాల్స్ కానీ ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇంక నేనైతే ఇక్కడ పాపకైతే బాగా హెయిర్ ఫాల్ అవుతుందని చెప్తున్నా కదా, దానికోసం ఎగ్ అయితే egg whiteyt ఉంటుంది కదా, అదైతే పెడదామని అవైతే తీస్తున్నాను. అది జెల్లీ జెల్లీగా ఉంది, పట్టుకుంటున్నా కానీ స్టిక్కీ స్టిక్కీగా జారిపోతూ ఉంది. ఇంకా హ్యాండ్తోనైతే హెయిర్ మొత్తానికైతే అప్లై అయితే చేసేసాను. చాలా మంచిది కదా ఎగ్ కూడా, మన బాడీకి మంచి ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటి కేరింగ్ కూడా తీసుకుంటే గ్రోత్, హెయిర్ గ్రోత్ కానీ అంతా బాగుంటుంది.
ఎల్లో పెట్టుకుంటే ఏమవుతుంది? ఏం అవదా? ఎల్లో ఏమవుతుంది?
ఎల్లోనే స్మెల్ ఎక్కువ. ఇంకా అలా అయితే హెయిర్ మొత్తం అయితే అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసాక హెడ్ బాత్ అయితే చేసే చేపిచ్చేసాను.
అది కూడా పెట్టేయమ్మా, ఏమవుతుంది? అది కూడా పెట్టే.
చాలా స్మూత్గా ఉంది హెయిర్, చాలా బాగుంది. నేను ఎప్పుడు పెట్టుకోలేదు, కానీ ఫస్ట్ టైం పాపకైతే పెట్టాను. తర్వాత చాలా చాలా స్మూత్గా ఉంది హెయిర్. ఇంకా రిజల్ట్ ఎలా ఉందో చూడాలి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి హ్యాండ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా పునుగులు అయితే వేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బాబు కూడా వచ్చే టైం అవుతుంది కదా అని ఇంకా పాప చిన్న చిన్న పునుగులేయమ్మ అని అయితే చెప్తుంది. విజయవాడ చిన్న పునుగులకి అయితే ఫేమస్ కదా, చాలా బాగుంటాయి చిన్న చిన్న పునుగులు. పెద్దవాటికన్నా పిండి ఎక్కువ ఉంటుంది కదా లోపల, చిన్న చిన్నవి అయితే బాగుంటాయి. కరకరలాడుతూ చట్నీతో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఇంక ఇలా అయితే పునుగులు అయితే వేయటం అయితే ఫినిష్ అయిపోయింది. ఇక్కడైతే రాగి దోశ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రాగి పిండిలో ఉల్లిపాయలు, కొన్ని చిన్నుల్లిపాయలు, ఆ దారిలో వస్తూ వస్తూ మునగ చెట్టు కనిపిస్తే చిన్న ఆకు అయితే తీసుకొచ్చాను. మార్నింగ్ వాటర్లో కషాయంలా చేసుకోవచ్చని. కానీ ఆ మునగాకును కూడా క్లీన్ చేసేసి ఈ దీంట్లోనే మిక్స్ చేసేసాను. కొత్తిమీర అవన్నీ వేసేసుకున్నాను, మునగాకు కూడా వేసుకున్నాను రాగి పిండిలో వేసేసుకొని హాట్ వాటర్ కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే వేసుకుంటాను. వే గోరువెచ్చని వాటర్ వల్ల పిండి పచ్చివాసన లేకుండా ఉంటుంది. వేసేసుకొని బాగా పిసకాలి, ఆ ఫ్లేవర్స్ అన్నీ దాంట్లో దిగిపోయేలాగా పిండిని అయితే గట్టిగా పిసికేసి దోశ కొంచెం పులిబంగరాలకి ఎలా అయితే కలుపుకుంటామో అలా వచ్చేలాగా కలిపేసేసుకొని పక్కనైతే వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే నైట్ డిన్నర్ కోసం నేను నేను మా హస్బెండ్ అయితే తింటాము. పిల్లలకి రైస్ కర్రీస్ అయితే ఉన్నాయి మార్నింగ్ చేసినవి. ఇంకైతే ఇక్కడ వచ్చేసి దోశ పాన్ మీద అయితే ఇంకా దాన్ని దోశలాగా స్ప్రెడ్ అయితే చేసుకుంటున్నాను.
చాలా బాగుంటాయి టేస్ట్. నైట్ డిన్నర్ టూ తిన్నా కానీ స్టొమక్ హెవీగా ఉంటుంది. చాలా మంచి కాల్షియం ఉంటుంది దాంట్లో. మునగాకులో కూడా కంటికి కూడా చాలా మంచిది కదా. చాలా బాగున్నాయి. రెండు తిన్నా కానీ పొట్ట నిండిపోయినట్టు ఉండిద్ది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకా అలా తిరిగేసుకుంటే చూడండి, బాగా కాలాక అలా తిరిగేసుకుంటే కరకరలాడుతా క్రిస్పీ క్రిస్పీగా అన్ని ముక్కలు, చిన్నులపాయలు, ఎండుమిర్చి అవన్నీ తగులుతూ చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. మంచి మంచి ఫుడ్ అయితే అందుతుంది కదా. రాగిపిండి చాలా చాలా మంచిది. ఇంక ఇలా రెండు అయితే వేసుకున్నాము. రెండు రాగి దోశలు అండ్ రెండు చపాతీలు అయితే వేసేసుకున్నాము. పిల్లలకి మాత్రం రైస్ అయితే పెట్టేశాను. చపాతీలు కూడా ఒక పక్కన చపాతీలు కూడా అయితే చేసేసుకొని రెడీ చేసేసాను. ఇక్కడ కర్రీస్ వచ్చేసి దోసకాయ పప్పు అండ్ క్యారెట్ ఎగ్ కలిపి అయితే చేశాను. చాలా బాగుంటుంది. ఎగ్ పొట్టు ఎలా చేసుకుంటామో అలాగే క్యారెట్లో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ బుజ్జి, క్యారెట్ బుజ్జి లాగా చాలా బాగుంటుంది అది కూడా టేస్ట్. క్యారెట్లో ఎగ్ అయితే కాట్ చేసి వండేసాను. నంచుకొని తింటే చాలా బాగుంది, మంచి హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా అందరైతే తినేసారు, కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోయారు రూమ్స్లోకి. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి హెయిర్ అవన్నీ ఆయిల్ పెట్టుకున్నా కదా బాగా, అవైతే దువ్వేసుకొని ఇంకా బాక్సెస్, పిల్లలు లంచ్ బాక్సెస్ అవన్నీ క్లీన్ చేసేసారు కదా స్కూల్ నుంచి తీసుకొచ్చినాయి, అవన్నీ ఆరిపోయాక ఎక్కడ ఎక్కడైతే పెట్టేసుకొని సర్దేసుకుంటున్నాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకొని ఇంకా పడుకుందాంలే అని అన్నీ తీసేస్తున్నాను. ఇంకా పడుకునేటప్పుడు అన్నీ చెక్ చేసేసుకొని సిలిండర్ దగ్గర కూడా ఆఫ్ చేస్తాను కింద. ఇంకా అలా గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకొని హాల్లో పిల్లలు ఏమన్నా కింద వేసి ఏమన్నా ఉంటే తీసేసి అవన్నీ సెట్ చేసేస్తాను. ఇంకా అన్నీ చూసుకుంటూ ఎక్కడెక్కడ సెట్ చేసి మళ్ళీ మార్నింగ్ హడావుడి అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా బెడ్ లైట్ అయితే ఒకటి పెట్టేస్తాను హాల్లో. ఇంకా అంతేనండి, నైట్ రొటీన్ అయితే సింపుల్గా ఉంటుంది.